చూపించండి.
కనపెట్టేట్టు పెట్టు. బెండకాయని మనం తినొచ్చు, ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. కానీ దాన్ని దాన్ని తయారు చేసిన దాంట్లో ఏమేమి పెట్టామంటే కొబ్బరి, క్యారెట్, పాలకూర, కొత్తిమీర, మిరియాల పొడి మిరియాల పొడి ఇంతే దీంట్లో వేసింది. ఈ కాంబినేషన్లో కనుక కరెక్ట్ కాంబినేషన్లో కలిపితే దాన్ని కూడా అసలు పచ్చికాయలాగా బెండకాయలాగా అనిపించి అనిపించింది. అది ఒకటి కీర పెరుగు తెచ్చుకోలేదు, పెరుగు వద్దా ఈరోజు?
వద్దండి.
సరే ఈరోజు పెరుగు వద్దంట, ఇక అట్లనే తింటుంది. ఇక నీకు కావాల్సిన తీసుకుని మిగతా పక్క పెట్టి
పాప అన్నీ కలిపేసింది స్పూన్లకి.
కలిపేస్తలే, ఏం కాదులే, ఎట్లా తినే తినేసి.
బెండకాయ తింటాను ఫస్ట్. సారీ, నిమ్మకాయ పిండారా?
పిండలే, నేను పిండలే, పిండుకో, అది నా లెక్కతో ఎక్కువ అవుతుందని.